ప్రజెంట్ మనం సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లిగూడూరు మండలం వరిగొండ పంచాయతీకి సంబంధించిన బిట్ టూ రెవెన్యూ పరిధిలోని కాసిరెడ్డి చెరువుకు సంబంధించిన మత్స్యకార సొసైటీకి కొత్తగా ఎన్నికైనటువంటి వ్యక్తి దగ్గర ఉన్నాము. ఆయన ఎవరో, ఆయన విజయం వెనక ఎవరి పాత్ర ఉందో ఆయన మాటలను విని తెలుసుకుందాం. నా నమస్తే, మీ పేరండి?
మా పేరు కంచికృష్ణయ్య.
కంచి కిష్టయ్య గారు బాగున్నారా చెప్పండి మత్స్యకార సొసైటీ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు మీ చెరువుకు సంబంధించి మీ విజయం వెనక ఆ అధ్యక్ష పదవిని ఎవరు ఇప్పించారండి బాబిరెడ్డి అంటే కోడూరు శ్రీనివాసరెడ్డి గారా ఉమ్.
ఉమ్. ఆ, బొమ్మనం ఆ, ఆ. మాకు బాబిరెడ్డి ఇప్పించాడు ఉమ్, ఉమ్, శ్రీనివాసరెడ్డి ఉమ్.
ఎప్పటి నుంచి ఆయనతో కలిసి పనిచేస్తున్నారు మీరు ఉమ్.
మాకు మొదటి నుంచి తెలుసు ఆయన మాకు. ఉమ్.
ఈ మత్స్యకార సొసైటీలో మీ గిరిజన వ్యక్తులకు అందరికీ మేలు జరుగుతున్నాయి సొసైటీ ద్వారా ఓకే ఎవరు?
బ్రహ్మాండంగా చేస్తాడు బాబిరెడ్డి ఉమ్.
బాబిరెడ్డి గారు ఉమ్. మొత్తం ఎంత ఉంది? ఎన్ని ఎకరాలు ఉందండి పొలం అక్కడ
రెండు వందల ఎకరాలు
ఎకరాల దాకా పైన ఉంది సార్.
రెండు వందల ఎకరాల దాకా ఉంది ఓకే ఓకే చెప్పండి కిష్టయ్య గారు ఆ చెరువు ద్వారా మీ గిరిజన ప్రజలకు అందరికీ మీరు మేలు చేస్తారా
ఆ, ఉంది ఉమ్. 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 చేస్తాం ఉమ్, చేస్తాం ఉమ్.
చేస్తారు ఉమ్, ఉమ్. సో మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి మీ గిరిజన కాలనీ ఎన్ని ఉంటాయి ఇక్కడండి డెబ్బై ఇళ్ళు డెబ్బై గడప ఈ డెబ్బై ఇళ్ళకి సంబంధించి మీరు చెప్పే బాబిరెడ్డి మీకు బాగా పనిచేస్తూ ఉంటారా ఉమ్.
డెబ్బై ఉంది ఉమ్. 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 బ్రహ్మాండంగా చేస్తాడు ఉమ్.
ఇంకా ఎవరు ఉంటారు మీకు సపోర్ట్గా ఇక్కడ
బాబిరెడ్డి వరకే మాకు బాగా అన్నిట్లు బ్రహ్మాండంగా చేస్తాడు ఉమ్.
ఉమ్. ఓకే ఓకే మరి మత్స్యకార సొసైటీ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికయ్యారు
ఆయన ఆయన ధరం వల్లనే ఆయన వల్లనే
ఆయన ఆయన వల్లే సో ఆ బాధ్యతల్ని సమర్థవంతంగా చేస్తారంటారా
చేస్తాడు నమ్మకం మాకు చేస్తాడు ఉమ్.
చేస్తారు.
మాకు చెప్పదాన్ని.
నమస్తే బ్రదర్ మీ పేరండి?
శేఖర్ బాగున్నా.
శేఖర్ బాగున్నారా? మీరు చెప్పండి ఈ గ్రామానికి బాబిరెడ్డి గారి సేవలు బలంగా ఉన్నాయి అంటున్నారు నిజమేనా ఏమన్నా ఎవరి ఈ ప్రాంతాన్ని బాగా డెవలప్ చేశారు?
ఆ, నిజమే నిజమే బాగున్నా చిన్నబాబు రెడ్డి గారు శ్రీనివాస రెడ్డి బాబు రెడ్డి.
బాబిరెడ్డి గారు.
ఉమ్.
అంటే అన్ని వేళ మీకు అందుబాటులో ఉంటారా సార్ ఉమ్.
అందుబాటులో ఉంది. ఉమ్.
చెప్పండి మత్స్యకార సొసైటీ అధ్యక్షులుగా కంచి కృష్ణయ్య గారు ఎన్నికయ్యారు ఈయన ఎన్నిక మీకు మేలు చేస్తుంటారా
ఉమ్. కష్టయ్య ఆయన ఆ, చేస్తాడు నమ్మకం ఉంది ఉమ్.
నమ్మకం ఉంది ఉమ్. సో మొత్తానికి ఆ రెండు వందల ఎకరాలకు సంబంధించి ఎన్ని అక్కడ చెరువులు ఉన్నాయండి అక్కడ ట్యాంకులు
అక్కడ సుమారు ట్యాంకులు వచ్చి సుమారు ఒక నాలుగు ఉంటాయి ఉమ్.
నాలుగు ఉంటాయి ఉమ్.
ఒక మూడు పారుదల కాలువలు ఉంటాయి
ఎంత మత్స్య సంపద వస్తుంది అక్కడ
ఎంత సుమారు త- తక్కువే కానీ గుర్రపు గిట్ట అనేది ఎక్కువ ఉమ్, అంతే ఈ తాటిసులు అవి ఉంటాయి దానివల్ల ఏం ఎక్కువ లాభం రాదు ఉమ్.
తక్కువ ఉమ్. ఉమ్. ఎక్కువే లాభం లేదు కానీ మొత్తానికి ఒక చెరువు మీ పరిధిలో ఉంది కాసిరెడ్డి చెరువు ఉమ్.
ఉన్నది అంతే బా- ఈ పక్కన పైనుంచి ఏమైనా చేపలు ఏమైనా ఇస్తే దాంట్లో వేసుకోవచ్చు ఉమ్.
ఉమ్. అప్పుడప్పుడు చేపలు మీరే పోసుకొని పిల్లలు ఇచ్చేస్తారు ఉమ్.
లేదు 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 అవి ఎలవ నుంచి రావాల్సిందే ఎలవ నుంచి వచ్చి ఆ ట్యాంకులో ఉండి నిలవ ఉండి అవి మేము పట్టుకోవాల్సి ఉమ్.
ఉమ్. అవునా ఓకే మొత్తానికి చిన్నబాబు రెడ్డి గారు మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారంటారు మరి వారి అనుచరులు కర్పూర శ్రీనివాస్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళందరండి
ఉమ్. సపోర్ట్ చేస్తాం ఉమ్. ఆయన ఇంకా మా- ఇంకా మా మాకు అందుబాటులో ఉంటాడు ఆ, ఫోన్ చేసినా వస్తాడు ఉమ్.
అందుబాటులో ఉంటారు ఉమ్. సో మొత్తానికి బాబిరెడ్డి గారి అండర్లో ఆయన ఆదేశాల మేరకు కర్పూర శ్రీనివాసరెడ్డి గారు మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు ఓకే
ఉమ్. అందుబాటులో ఉంటారు ఫోన్ ఎనీ ఎనీ టైం ఫోన్ చేసినా ఇరవై నాలుగు గంటలు ఫోన్ చేసినా అందుబాటులో ఉంటారు.
ఇటీవల విజయం సాధించిన తెలుగుదేశం పార్టీ పనులు ప్రస్తుతం బాగా చేస్తుంది అంటున్నారా ఉం?
ఉమ్. ఆ, చేస్తాం
పింఛన్ల విషయంపై మీరేమంటారు
ఆ, పెన్షన్ విషయం వరకే మొన్న ఎక్కువ పెంచేశారు బాగా పెంచారు ఉమ్, లేట్ లేకుండా లేట్ లేకుండా తొందరగా పెంచేశారు
ఉం. బాగా పెంచారు సో ఆ. ఇంతకు ముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో పనులు బాగా జరుగుతాయి నమ్మకం ఉంది గట్టి నమ్మకం ఉంది చేస్తారని నమ్మకం కూడా ఉంది థ్యాంక్ you.
నమ్మకం ఉంది గట్టి నమ్మకం ఉమ్, చేస్తున్నాం.